ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మరో సంచలన సర్వే పార్టీల పునాదులను షేక్ చేస్తోంది. అదే పేరున్న టైమ్స్ now ETG survey. మరీ ముఖ్యంగా ప్రతిపక్ష టీడీపీ జనసేనకు ఈ సర్వే ఫలితాలు అస్సలు మింగుడు పడవనేది వాస్తవం. ఎందుకంటే టీడీపీ జనసేనలు కూటమిగా ఏర్పడినా చంద్రబాబు నాయుడు గతం కంటే దారుణంగా ఈసారి కూడా ఓటమి చవిచూస్తాడనేది టైమ్స్ now survey చెబుతున్న ఫలితాల సారం. ఒకవైపు ఢిల్లీలో చంద్రబాబు నాయుడు ఉండగానే ఈ సర్వే షాక్ కొట్టినట్టయింది. ఇలాంటి సర్వేల కారణంగానే బీజేపీ ఏపీలో పొత్తులు పెట్టుకునేందుకు ఆసక్తి చూపడం లేదు. కానీ బలవంతంగా పవన్ కళ్యాణ్ తనకున్న పరిచయాలతో బీజేపీని పొత్తులోకి తీసుకొస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు టైమ్స్ now survey చూస్తే మాత్రం ప్రతిపక్షాలకు ఫేవర్ రావడం ఖాయం. వచ్చే ఎన్నికల్లో అంటే మరో 50 రోజుల్లోపే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో జగన్ ఒకవైపు, ప్రతిపక్షాలు మొత్తం ఒకవైపు, అందరూ ఏకమై జగన్ను సీఎం కుర్చీ దించేందుకు కాచుకొని కూర్చున్నారు. కానీ అది ప్రతిపక్షం వల్ల అయ్యే పని కాదంటూ టైమ్స్ now survey వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ స్థానాల్లో వైసీపీ 21 నుంచి 23 పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది. టీడీపీ జనసేన కూటమి కేవలం 3 నుంచి 4 సీట్లకే పరిమితం అవుతుందని సంచలన సర్వే ప్రకటించింది. ఈ సర్వే కేవలం లోక్సభ స్థానాలకే చేసినా కూడా టైమ్స్ నౌతో పాటు ఈటీజీ ప్రతినిధి ఒక మాట చర్చలో చెప్పారు. కంఫర్టబుల్ గా లోక్సభ మాత్రమే కాదు, అసెంబ్లీ కూడా సునాయాసంగా జగన్ గెలుచుకుంటున్నారు. మేం చేసిన సర్వేలో బీజేపీని కలపలేదు, కానీ ఏపీకి బీజేపీలో ఏమాత్రం పట్టుందనేది మనకు తెలిసిందే. అది పెద్దగా ప్రభావితం చేయదు కూడా అన్నారు. ఇక్కడే మరో బాంబు పేల్చారు ఆయన. బీజేపీతో పొత్తు కలిసి వస్తే కొన్ని సీట్లు పెరగచ్చు, అదే క్రమంలో రెండింతలు కూడా తగ్గి కూటమిని దెబ్బతీయొచ్చు. అంటే బీజేపీతో పొత్తు అంటే రెండు వైపులా పదునున్న కత్తి అన్నారు ఆయన. ఇప్పటికే జగన్ కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. జగన్ గెలుస్తారని కూడా బీజేపీకి తెలుసు. కానీ ప్రత్యామ్నాయ మార్గం ఉంది కాబట్టి ఉపయోగించుకుంటున్నారు అంతే తప్ప ఈ పొత్తుపై బీజేపీకి పెద్ద ఆసక్తి లేదని ఇప్పటికే తేటతెల్లమైపోయింది. ఏపీలో ఎక్కడో ఓ చోట కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ జగన్ను ఓడించేంత ఏమాత్రం లేదు. రూలింగ్ పార్టీ అన్నాక వ్యతిరేకత అనేది కాస్తైనా ఉంటుంది. ఇక ఇంతకు ముందే పార్టీలుగా విడిపోయి ఉన్నారు ప్రజలు. పాత తరం నుంచి టీడీపీకి ఓటు వేసిన వారు మద్దతుదారులు తప్పితే మళ్లీ కొత్తగా ఎక్కడా జగన్కు వ్యతిరేకత రాలేదు. టీడీపీకి సానుకూలత లేదు. స్కీములు, పథకాలు, సంక్షేమంపై జనం సంతృప్తితో ఉన్నారు. ఉద్యోగాలు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రజలు కాస్త అసంతృప్తిగా ఉన్నా గతంలో చంద్రబాబుతో పోల్చుకుంటే ప్రజలకు, మరీ ముఖ్యంగా పేదలకు అపారంగా ఆర్థిక సాయం అందడం జగన్ను మళ్లీ ఎన్నుకునేలా చేస్తోంది. కాబట్టి ఎక్కడా ప్రభుత్వ వ్యతిరేకత అనేది లేదని క్లియర్ గా చెప్పేశారు. దీంతో ఇప్పుడు ఈ సర్వే ప్రతిపక్షాలకు వణుకు పుట్టేస్తుందనడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఈసారి ఎన్నికలు చంద్రబాబు వయసు రీత్యా చావో రేవో తెలుసుకోవాల్సిన విషయం. పార్టీని, తన కొడుకు లోకేష్ ని బలంగా నిలబట్టాలనే కసితో ఉన్నారాయన. కానీ పాపం ఏ సర్వే చూసినా కూడా జగన్ కే జై కొడుతోంది. సంక్షేమంతో ప్రతిపక్షాలను కకావికలం చేశారు జగన్. మరి జగన్ ను ఎదుర్కొనేందుకు కలిశామని టీడీపీ జనసేన చెబుతున్నాయి. మరి వారి ఓటు శాతం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈసారి కాస్త తగ్గినా కూడా వైసీపీకి 49% ఓట్లు వస్తాయి. 45% కన్నా తక్కువగా కూటమికి వస్తాయి. అంటే 4% ఓట్లతో టీడీపీ జనసేనను చిత్తుగా ఓడించబోతుందన్నమాట.
ఇక కాంగ్రెస్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ సర్వే బీజేపీని కూటమిలో కలిపి చేయలేదు. కలిపినా పెద్దగా మార్పు ఉండదనేది అందరికీ తెలిసిందే. మరి ఈ సర్వేపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.